నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో ప్రధాన సమస్యగా ఉన్న దోమలను నియంత్రించి వాటి నివారణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారులకు తెలియజేశారు. నగరపాలక సంస్థ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో కమిషనర్ సూర్యతేజ ఇతర ప్రభుత్వ విభాగాల అధికారులతో సమీక్షా సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దోమల నియంత్రణకు అవసరమైన ఫాగింగ్, ఆయిల్ బాల్స్, పిచికారీ, కాలువల్లో గంబూజియా చేపల పెంపకం వంటి వాటితో పాటు ఇతర సరికొత్త పద్ధతులను అవలంబించి దోమలను నివారించాలని సూచించారు. రూరల్ నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయని, ప్రధాన రోడ్లతో పాటు అన్ని ప్రాంతాల్లో ప్యాచ్ వర్కులు, రోడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని ఆయన తెలియజేశారు. ఎల్ఎన్టీ మెగా కంపెనీల ఆధ్వర్యంలో జరుగుతున్న భూగర్భ డ్రైనేజీ పనులను వేగవంతం చేసి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సమావేశంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఎస్సీలు, ఈఈలు, సిబ్బంది పాల్గొన్నారు.
Welcome to everyone. So ఒక్కొక్క డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ రిగార్డింగ్ కాన్స్టిట్యున్సీ.
అందరికీ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఏదైతే పారిశుధ్యం వీటన్నిటి మీద ఒక నెల రోజుల ముందు మనం ఇక్కడ కూర్చున్నాం, అన్ని విషయాలు కూడా మాట్లాడు.
అభివృద్ధి పనుల పురోగతి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న తీవ్రమైన దోమల సమస్య, వీటన్నిటి మీద కూడా ఈరోజు నగర కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో, కమిషనర్ గారితో ప్రత్యేకంగా అటు కార్పొరేషన్ అధికారులు, నోడా అధికారులు, అదేవిధంగా వివిధ శాఖల అధికారులతో ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించడం జరిగింది. గత నెల రోజుల ముందు ఇదే విధంగా నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ నియోజకవర్గ ఇరవై ఆరు డివిజన్ల అభివృద్ధి పనుల మీద, ప్రజా సమస్యల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆనాడే తెలియజేయడం జరిగింది, నెలకొకసారి నెలకొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల మీద, కార్పొరేషన్ అభివృద్ధి పనుల మీద అక్కడ సమీక్ష ఉంటుందని అందులో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ప్యాచ్ వర్కులు వేగవంతంగా పూర్తయినాయి, ఇంకా చేయాల్సిన కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తారు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది. జాతరను తలపించే రీతిలో, ప్రజా ఉద్యమం రీతిలో ఎక్కడికక్కడ నూతనంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో మొత్తం కూడా అభివృద్ధి పనులు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, అన్నీ కూడా కరెంటు సమస్యలు కావచ్చు, వేగవంతంగా మొత్తం కూడా పనిచేస్తూ ఉన్నాయి, పురోగతి సాధిస్తూ ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా అన్నిటికీ మించి ఎల్ఎన్టీ మెగా, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్ఎన్టీ మెగా వర్కులు అంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో తొంభై శాతం పూర్తయితే ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఐదు శాతం పూర్తిగాని పరిస్థితి. దానివల్ల నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, మంచినీటి పథకం కావచ్చు, నిర్వీర్యమైన పరిస్థితి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టాలు ఎక్కించడం జరిగింది. కానీ ఇంకా కూడా వాళ్ళు నత్తనడక నడుస్తూ ఉన్నారు. అందుకే ఎల్ఎన్టీ అధికారులకి, మెగా అధికారులకి, ముఖ్యంగా ఎల్ఎన్టీ అధికారులకి స్పష్టంగా చెప్పాం, మీకు ప్రభుత్వం నిధులు కూడా కేటాయించింది, వేగవంతంగా పనులు చేయాలా, ఖచ్చితమైనటువంటి ఆ క్యాలెండర్ ఏ రోజు ఎక్కడ పని చేస్తారో ఇచ్చినట్లయితే ఆ క్యాలెండర్ ప్రకారం ఆ ప్రాంతాలకి నేను కూడా స్వయంగా విచ్చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా బారాషాయి దర్గా సంబంధించి ఆర్చిల విషయంలో కార్పొరేషన్ నుడాపరంగా నిధులు కేటాయించమని అసంపూర్తిగా పనులు ఉన్నాయి బారాషాయి దర్గా, దానికి కూడా కమిషనర్ గారు అటు నుడా కార్పొరేషన్ పరంగా సానుకూలంగా స్పందించారు, దానికి కూడా సంతోషం. అన్నిటికీ మించి మరీ ముఖ్యంగా నెల్లూరులో దోమలు భయంకరంగా ఉన్నాయి. నెల్లూరు దోమల స్వర్గంగా మారింది. ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క ఖాళీ స్థలాల్లో మురికి గుంటలతో అనేక ప్రాంతాల్లో దోమల సమస్య తీవ్రంగా ఉంది. దోమల బారిన ప్రజలు నరక యాతన పడుతూ ఉన్నారు. దోమల బారిన పడి హాస్పిటల్ పాలై లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అందుకే దోమల మీద దండయాత్ర నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో దోమలపై దండయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కార్పొరేషన్ అధికారులకి వెంటనే ఎల్లుండి నుంచే కూడా ఎక్కడికక్కడ ప్రత్యేకంగా బృందాలు పెట్టండి, ఫాగింగ్ క్రమం తప్పకుండా నిర్వహించండి. ఫాగింగ్ మిషన్ ద్వారా కావచ్చు, స్ప్రేల ద్వారా కావచ్చు, రకరకాల పద్ధతుల్లో ఫాగింగ్ ప్రక్రియని వేగవంతం చేయండి. అదేవిధంగా ఏదైతే ఆయిల్ బాల్స్ ఉన్నాయో ఎల్లుండి నుంచే ఆయిల్ బాల్స్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఆ మురిగుంటల్లో ఆయిల్ బాల్స్ వేయండి. అదేవిధంగా దోమల నిర్మూలన కోసం ప్రజలను చైతన్యం చేసేదానికి కార్యక్రమాలు చేపట్టండి. అన్ని రాజకీయ పార్టీల్ని, స్వచ్ఛంద సేవా సంఘాలని దీనిలో భాగస్వాములు చేయండి. అదేవిధంగా గంబూసియా చేపలు గతంలో మీకు అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే కాకముందే నెల్లూరు నగరంలో దోమల మీద దండయాత్ర పేరుతో గంబూసియా చేపలు, ఆయిల్ బాల్స్, ఆ కిరోసిన్ అనేక రకాల కార్యక్రమాల ద్వారా చక్కటి కార్యక్రమాలు చేసి ప్రజలకు మేలు చేశాం దాదాపు పదమూడు సంవత్సరాల ముందు రెండు వేల పన్నెండులోనే. అదేవిధంగా ఈరోజు కూడా ఆ కార్యక్రమాల్ని వేగవంతం చేయండి అని ఫిషరీస్ జేడీని ప్రత్యేకంగా పిలిపించి జేడీ గారు చెప్పడం జరిగింది. రెండు నెలల్లో గంబూసియా చేపలు సిద్ధం కావాలా, ఫాగింగ్ అనేది ఏదైతే ఈ యొక్క గంబూసియా చేపలు అనేది, ఆయిల్ బాల్స్ అనేది ఒకరోజు రెండు రోజులు చేసే కార్యక్రమం కాదు, నిరంతరం ఒక్క ప్రక్రియలా కొనసాగాల, అప్పుడే ఈ యొక్క దోమల నిర్మూలన సాధ్యం అవుతుంది. అదే ఖాళీ స్థలంలో కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూడాల్సిన బాధ్యత కార్పొరేషన్ యంత్రాంగం మీద, ఆ ప్లాట్ ఓనర్ల మీద కూడా ఉంది. దీని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ నెల రోజులు ఈ యొక్క రూరల్ నియోజకవర్గ రూరల్ నియోజకవర్గం జరిగిన పురోగతి, రాబోయే నెల రోజుల్లో జరగాల్సిన పురోగతి, అన్ని విషయాలు కూడా ప్రత్యేకంగా చర్చించడం జరిగింది.